T20 world cup విజేతగా నిలిచిన భారత జట్టు 3 రోజుల తర్వాత స్వదేశం చేరుకుంది. ఈ నెల 29న జరిగిన ఫైనల్ పోరులో దక్షిణాఫ్రికాపై అద్భుత విజయం సాధించిన రోహిత్ సేన గురువారం ఉదయం ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకుంది. ఎయిర్పోర్టుకు చేరుకున్న టీమిండియా ప్లేయర్స్కు బీసీసీఐ అధికారులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. బీసీసీఐ ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సులో ఆటగాళ్లందరూ ఢిల్లీ ఐటీసీ మౌర్య హోటల్కు వెళ్లారు. అక్కడి నుంచి నేరుగా వెళ్లి ప్రధాని నరేంద్ర మోడీతో భారత ప్లేయర్లు భేటీ అయ్యారు. ప్రధానితో కలిసిన వారు అల్పాహారం చేశారు. ఈ సందర్భంగా మోడీ ప్రతి క్రికెటర్ వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరించి అభినందనలు తెలియజేశారు. ఈ సమావేశం సందర్భంగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్స్లో భారత క్రికెటర్లు ఆడిన ప్రతి షాట్ తెలుసునని ప్రధాని మోడీ చెప్పినట్టుగా సంబంధిత వర్గాలు తెలిపాయి. అలాగే ఆఖరి ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ పట్టిన అద్భుతమైన క్యాచ్ గురించి కూడా మోదీ ప్రస్తావించినట్టు తెలిసింది. ప్రధాని మోడీని టీమిండియా క్రికెటర్లు కలిసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇందులో ప్రధాని మోదీ భారత జట్టుతో కలిసి కూర్చున్నట్లు చూడవచ్చు. మోడీకి కుడివైపున రోహిత్ శర్మ, ఎడమవైపున రాహుల్ ద్రవిడ్ కూర్చున్నారు. ఇందులో మోదీ పలువురు క్రికెటర్లతో సరదాగా మాట్లాడడం కనిపించింది. ఇక టీమిండియా ప్రధానమంత్రి నివాసం నుంచి బయలుదేరి న్యూఢిల్లీ విమానాశ్రయానికి చేరుకుంది. అక్కడి నుంచి వారు ప్రత్యేక విమానంలో ముంబై బయలుదేరి వెళ్లారు.